హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి ఫ్రెండ్స్? మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా, అయితే ఈరోజు చికెన్ మామిడికాయ కాంబినేషన్లో కర్రీ అయితే వండుతున్నానండి. చాలా బాగుంటుంది. అయితే చాలా రోజుల తర్వాత చికెన్ తెచ్చారండి. ఈ మధ్యన అసలు చికెన్ తినడమే మానేసాము. మా ఇంట్లో అసలు చికెన్ అన్న మాట ఎత్తరనమాట. కానీ ఈరోజు ఎందుకు తినాలనిపించి తెమ్మన్నాను. అది కూడా పారం తెచ్చారండి. మెత్తగుండి బాయిలేదు తినకూడదు అనేసి పారం కూడా అయితే తెచ్చారనమాట. ఇది కూడా నాటుకోడిలాగా గట్టిగా ఉంటుంది కదా. ఇక దాంట్లో అయితే మామిడికాయ వండుతున్నాను. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా మామిడికాయని కట్ చేసుకుని కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేస్తే మెత్తగా ఉడికిపోద్ది. ఇలా కాకుండా చికెన్ వేసినప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ ముక్కల కింద ఉండిపోతుంది అన్నమాట. పైగా పులుపు వేస్తే ముక్క సరిగా ఉడకదనమాట చికెను అనేసి మా అత్తయ్య అన్నది. అందుకనేసి ముందుగా అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఇలా ఉడకబెట్టేసుకుంటే మొత్తం చికెన్ కర్రీ అంతా కూడా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఇక నేను ఆ ప్రాసెస్లో ఉంటే ఈరోజు సర్వీసింగ్ చేయడానికి అయితే వచ్చారండి ఏసీని. మేము ఏసీ కొన్నప్పుడే సంవత్సరం అవుతుంది, ఈ నెలలోనే కొన్నాం అనమాట, ముందు సంవత్సరం. అప్పటి నుంచి సర్వీసింగ్ అయితే చేయించలేదు. ఈరోజు అయితే వచ్చారనమాట. ఇంకా మా వారు ఉన్నారు కాబట్టి అది చూసుకుంటున్నారు. నేనైతే వంట పని అయితే చేస్తున్నానండి. ఇక ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో మామిడికాయ నిషేధం అండి. అంటే పులుపు వేసిన కర్రీ అయితే అస్సలు తినరనమాట. మా వారికి అయితే ఇష్టం ఉండదు. కానీ ఈరోజు నా గురించి అనేసి సర్లే వెయ్యి తింటాననేసి అన్నారు. ఇంకా నేను ఆ ప్రాసెస్లో ఉన్నాను. ఇక వంట చేసుకుంటూ ఒక పక్కేమో ఇది చూస్తూ ఉన్నాను, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేసి. సర్వీసింగ్ చేయడం నేను మొదటిసారి అండి చూడటము. వాళ్ళు ఏసీకి వాటర్ కొట్టారు కానీ ఒక్క చుక్క నీళ్ళు కూడా మంచం మీద కానీ కింద కానీ పడలేదండి. అంత నీట్గా చేశారనమాట. కానీ ఆ మంచం ఎప్పుడు దిగుతారని ఉంది నాకు. ఎందుకంటే మంచం తొక్కేస్తున్నారు కదా. మా పాపను కూడా నేను మంచం తొక్కనేమో, అలాంటిది ఆయన ఎక్కేసి తొక్కేస్తుంటే నాకు అది అలా ఉందన్నమాట మనసు. ఎందుకంటే నాకు మంచం చాలా నీట్గా ఉంచుకుంటానండి. కనీసం బెడ్షీట్ కూడా పక్కకు జరగనివ్వను. కానీ ఇలాంటప్పుడు తప్పదు కదా, ఓర్చుకోవాలి. ఇక ఒక పక్క అయితే విజిల్లు వచ్చేసినాయి. నాలుగు విజిల్ దాకా ఉంచానండి. మామిడికాయ మెత్తగా ఉడికిపోయింది. ఇక ఉడికిన మామిడికాయ గుజ్జునంతా ఒక గిన్నెలోకి తీసుకుని అదే కుక్కర్లో మళ్ళీ ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అయితే వేయించుకుంటున్నాను. మామిడికాయ గుజ్జు అంతా రెండు కర్రీలోకి చేయాలన్నమాట. ఎందుకంటే మా అత్తయ్య చికెన్ తిందండి. ఆయన ఆవిడకి ప్రత్యేకంగా పచ్చిరాయలు అయితే తెచ్చారు. పచ్చిరాయలు కూడా ఈరోజు మామిడికాయ వేసి వండుతున్నాను అనమాట. కూరలు వండినప్పుడు నూనె ఎంత వేస్ట్ చేసినా ఈ విధంగా ప్యాకెట్ చింపినప్పుడు మాత్రం ఆ ప్యాకెట్లో ఒక్క చుక్క నూనె కూడా ఉంచం కదా. మీరు నాలాగే చేస్తూ ఉంటారా? ఇక నేను ఇక్కడ వంట చేస్తూ అలసిపోతున్నానని మా పాప డ్రింక్ తెచ్చి ఇచ్చిందనమాట. ఇక ఇక్కడ చూడండి, ఉగాది ఇంకా పది రోజులు ఉంది. అప్పుడే వేప చెట్టు చూడండి ఎంత వేప పువ్వు పూస్తుందో. ఇక ఉగాది రోజు నాటికి వచ్చేసరికి పువ్వు అంతా కింద రాలిపోద్ది అనుకుంటా. కానీ మార్నింగ్ టైంలో అయితే బయటకు వస్తే భలే వాసన వస్తుందండి వేప పువ్వు అంతా కూడా. ఇక ఇక్కడైతే నా కర్రీ రెడీ అయిపోతున్నది. మనం మామిడికాయ వేసినప్పుడు చికెన్లో కానీ మటన్లో కానీ కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. కారం కారంగా పుల్ల పుల్లగా.
నేనైతే ఈరోజు కారం ఎక్కువనే వేసాను. అంటే మనం రోజు తినే కర్రీస్లో కారం కన్నా ఇలా మామిడికాయ వేసినప్పుడు కొద్ది కారం వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇక దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ అన్నీ వేసేసి మళ్ళీ కుక్కర్ పెట్టేసానండి మూత. ఒక నాలుగైదు విజిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ తీసి అప్పుడు మామిడికాయ గుజ్జు అయితే వేసాను అనమాట. అప్పటికే మెత్తగా ఉడుకుతుంది కదా ముక్క. మనం పులుపు వేసామనుకోండి ముక్క సరిగా ఉడకదు, మటన్లో అయినా సరే చికెన్లో అయినా సరే. అందుకనేసి పులుపు అనేది లాస్ట్లో వేసుకోవాలి. ఇక మామిడికాయ వేసేసి మళ్ళీ ఉప్పేసి మళ్ళీ కుక్కర్ అయితే పెట్టేశాను. ఒక్క అరగంట పట్టిందండి ఈ కర్రీ చేయడానికి, కానీ కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. మా వారు పులుపు ఇష్టపడరని చెప్పాను కదా, కానీ ఆయన కూడా చాలా బాగా తిన్నారనమాట. ఇక్కడ మా పాప ఇంకా మధ్యాహ్నం భోజనం చేయలేదు, ఇంకా సాయంత్రానికి బియ్యం వేరేస్తుందనమాట. ఇంకా కూడానే తిరుగుతుందండి, అమ్మ నేను చేస్తాను ఆ పని, ఈ పని నేను చేస్తాను అనేసి. ఇక ఇక్కడ భోజనం టైం అయితే అయ్యింది. చికెన్ అనగానే ఎందుకో కానీ మిగతా రోజుల కన్నా ఎక్కువగా ఆకలేసేస్తుంది అనమాట, టైం అవ్వకుండానే ఆ స్మెల్కి.
మిగతా
ఇక మేమైతే వేడివేడిగా అయితే అన్నం తినేసామండి. తినేసిన తర్వాత కాసేపు అయితే పడుకున్నాము. ఇది వచ్చేసి సాయంత్రం అండి. ఇక బియ్యం పెట్టెలో బియ్యం నిండుకున్నాయి కదా అనేసి బియ్యం అయితే తీపించాను అనమాట. మాకు మెట్ల కింద స్టోర్ చేసుకోవడానికి ప్రత్యేకంగా బియ్యం మూటలు స్టోర్ చేసుకోవడానికి గదిలా అయితే కట్టించాము. ఇక బియ్యం తీసేసరికి చూడండి ఎన్ని పురుగులు పట్టేసినాయి అంటే పురుగులన్నీ కూడా బియ్యాన్ని ఊదేసినాయి అనమాట. ఇంకా పౌడర్ అయితే చేసేసినాయి. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, చాలామంది కామెంట్ చేశారు. ఈ బియ్యాన్ని మా అత్తయ్య రెండు రోజులు జరిగిందండి పాపం. ఇక మధ్యాహ్నం రెండు గంటలకు మొదలెట్టి సాయంత్రం ఆరయ్యేదాకా అలా చెరుగుతూనే ఉంది. కానీ చాలా నీట్గా చేసిందనమాట, కనీసం ఒక్క పురుగు కూడా లేకుండా. పెద్దోళ్ళకున్న ఓపిక మనకు ఉండదు కదా ఈ జనరేషన్లో అయితే, వాళ్ళకు ఉన్నంత ఓపికగా పని మనం అయితే చేయలేమండి. ఇక ఒక మూటకే కాదండి, మొత్తం దాంట్లో ఉన్న మొత్తం బియ్యం బస్తాలు పది బస్తాలన్నా ఉంటాయి. వాళ్ళు అన్నాటికి పురుగు పట్టేసింది అనమాట. ఇంకా వరుసగా రోజు విడిచి రోజు ఒకరోజు రెండు బస్తాలు తీస్తూ మళ్ళీ అవి చెరిగేసి మళ్ళీ లోపడెట్టి మళ్ళీ తర్వాత రెండు బస్తాలు అలాగైతే చేస్తుంది మా అత్తయ్య. చాలా పెద్ద పని అయిపోయిందండి దీనికైతే. ముందుగా చూసుకుంటే సరిపోను. ఇంక ఇప్పుడైతే నేను చాలామంది కామెంట్లో పెట్టారు కదా, దాల్చిన చెక్క వేయండి, బిర్యానీ ఆకు వేయండి, చిల్లీ పౌడర్ కలపండి అనేసి. ఇక మళ్ళీ పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అవి వేసే పెడతానండి, లేకపోతే మళ్ళీ పురుగులు పట్టేస్తే మళ్ళీ యథావిధిగా మళ్ళీ చరుక్కోవడం అయిపోద్ది. ఇవి వచ్చేసి రేషన్ బియ్యమేనండి. మేము ఏ నెల ఆ నెల తినకుండా అంటే వండుకోకుండా నిల్వ చేసుకుని వండుకుంటా అనమాట. నిల్వ చేసుకుని వండుకుంటే మనకి అరుగుదల అనేది మంచిగా వస్తుంది కదా, బేగా అరుగుతాయి అనేసి. ఇక ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఉంటానండి మరి, బాయ్ అండి.